సో వీళ్ళు ఎస్హెచ్జి ఉమెన్ వాళ్ళకి, సో వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మనకి ఏంటంటే కలెక్టరేట్లో, సో మేజర్ ఇట్లా మెడికల్ కాలేజ్ ఇటువంటి వాటిలో తీసుకుని అనమాట. సో ఇప్పుడు వాళ్ళంతా ఎస్హెచ్జి ఉమెన్. సో మనది మెప్మా అది అర్బన్లో ఉంటుంది. సో వాళ్ళకి ఇచ్చినాం. సో ఇక వాళ్ళే మెయింటైన్ చేస్తారు. సో వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు వాళ్ళే
సునీత మేడం, సునీత మేడం.
మీరు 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 ఇక్కడ రెండు మీరు పెట్టండి మేడం. మీరందరూ రండి, మీరు అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి. ఈ ఫైవ్ మెంబర్స్
అనమాట. సో ఇప్పుడు వాళ్ళంతా ఎస్హెచ్జి ఉమెన్. సో మనది మెప్మా అది అర్బన్లో ఉంటుంది. సో వాళ్ళకి ఇచ్చినాం. సో ఇక వాళ్ళే మెయింటైన్ చేస్తారు. సో వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు వాళ్ళే అమౌంట్ కూడా కలెక్ట్ చేస్తారు. వాళ్ళే చూసుకుంటారు. మెన్యూ కానీ వాళ్ళ ప్రకారం మెన్యూ
మరి దాన్ని ప్లాన్ చేయాలి మనం ప్రాపర్గా. అది అవుట్లెట్ లేకపోతే వాటర్ అంతా ఆడ పోయి మళ్ళీ.
జామ్ అవుతుంది.
లాస్ట్ కెనాల్ ఉంది అన్న, కెనాల్కి అయిపోతుంది. కెనాల్ సైడ్ పాయింట్ చేసి పెట్టండి.
మరి గత పాలకులు, గత ప్రభుత్వము మన మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్ని విధాలుగా భ్రష్టు పట్టేయడం జరిగింది. మరి మెడికల్ కాలేజ్ అని చెప్పి మరి కొబ్బరికాయలు కొట్టుకుంటూ మరి రిబ్బన్లు కట్ చేసుకుంటూ మరి గతమంతా మరి గడిపేసిన నేపథ్యంలో మరి మనము గెలిచి సంవత్సరం కూడా కాకముందే మరి మెడికల్ కాలేజ్ని ఓపెన్ చేసుకొని ఇవాళ ఫిజికల్ క్లాసెస్ ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి మెడికల్ స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా కల్పించే విధంగా మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఆదేశించడం జరిగింది. ఇదే కాదు, మెడికల్ మన విద్యా వైద్యాన్ని మరి బ్రహ్మాండంగా మరి కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా మరి మా స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మరి మా స్టాఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ మా మహిళా శక్తి మెస్ క్యాంటీన్ కూడా ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఎక్విప్మెంట్ కానివ్వండి, ఏదున్నా మరి సడన్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ మరి ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు మంచిగా చదువుకునే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Especially ఇది ఆల్మోస్ట్ మీకు first day. So online classes ఇప్పుడు వరకు కూడా మీకు జరిగినాయి. సో ఇప్పుడు ఈ రోజు నుంచి ఫిజికల్ క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో ఎందుకంటే డాక్టర్ కావడం అనేది చాలామంది డ్రీమ్. సో ఇప్పుడు
నేను ఎక్కడో వరంగల్ చదివి ఏదో అతి కష్టం మీద మెడిసిన్ చేసి Medak services twenty five years అయిపోయింది. సో ఈ మెదక్ పట్టణంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ అయినందుకు నేను గర్వపడుతున్నాను, గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మెదక్ బిడ్డగా నేను ఎక్కడో వరంగల్ చదివి ఏదో అతి కష్టం మీద మెడిసిన్ చేసి ఇక్కడే వచ్చి మెదక్ సర్వీసెస్ అందిస్తూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అదేవిధంగా సో ఈ మెదక్ పట్టణంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ అయినందుకు నేను గర్వపడుతున్నాను. అట్లాగే సమయం ఎక్కువ లేదు కాబట్టి సార్ గారి బ్లెస్సింగ్స్, విషెస్ చెప్పాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే సార్ గారిని ఫ్యూ వర్డ్స్, కలెక్టర్ గారు సార్ని ఒకసారి ఫ్యూ వర్డ్స్ బెస్ట్ విషెస్ చెప్పాలి, ఆశీస్సులు అందించాలని చెప్పేసి తెలియజేస్తూ thank you sir, thank you very much. Respected honourable M L A sir గారు, తర్వాత ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, తర్వాత పాత్రికేయులు, తర్వాత మేడమ్స్, ప్రొఫెసర్స్, తర్వాత స్టూడెంట్స్, పారామెడికల్ శుభదినం. ఎందుకంటే మన మెట మెదక్ పట్టణం లోపల medical college
To start the uh, offline classes. Again, and once again, uh, you want one by one, you, one by one, you first introduce yourself. One by one, you, one by one, you first introduce yourself. Okay, okay. Uh, the few words from superintendent.
Good afternoon.
Doctor Mynampally Rohith Rao గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, సో ఇక్కడున్న మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్స్కి అందరికీ కూడా, సో అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులకి, ఇక్కడ ఉన్న మెడికల్ స్టూడెంట్స్కి అందరికీ కూడా నమస్కారం. సో మీరంతా కూడా ఎప్పుడెప్పటి నుంచి అనేసి ఎదురు చూస్తూ ఉన్నారు అనేసి కూడా నాకు తెలుసు. సో ఫైనల్గా మనము ఫిజికల్ క్లాసెస్, సో ఇప్పటి వరకు ఆన్లైన్ మోడ్లో మనకు నడవడం జరిగింది. సో కంపల్సరీగా ఈ రోజు నుంచి కంపల్సరీగా ఫిజికల్ క్లాసెస్ స్టార్ట్ పెట్టాలనేసి చాలా కృత నిశ్చయంతో మనము ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఈ రోజు నుంచి మనకు అందరికి ఫిజికల్ క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ అందరికి కూడా బెస్ట్ విషెస్ డిస్ట్రిక్ట్ తరఫు నుంచి చెప్తా ఉన్నాను, సర్వీసెస్ అంతా కూడా అందరికీ అందుబాటులో ఉండడం. సో అదేవిధంగా మీ అందరికీ కూడా సో మంచి టీచింగ్ ప్రొవైడ్ చేసే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంచి ఫ్యాకల్టీని కూడా మీకు అందరినీ కూడా ఇవ్వడం జరిగింది. బట్ మనం చూసుకున్నట్టయితే మెడికల్ కాలేజ్ రావడానికి చాలా మంది తెర వెనకాల చాలా మంది కృషి చేయడం జరిగింది. సో ఎస్పెషల్లీ మన స్థానిక ఎమ్మెల్యే గారు, సో హెల్త్ మినిస్టర్ గారు, సో వాళ్ళిద్దరు కృషి చేసి సో వాళ్ళిద్దరు కృషి చేసి కంపల్సరీగా సో మనకి ఎన్ఎంసీ నుంచి పర్మిషన్స్ ఒక త్రీ టైమ్స్ డిలే అయినా కానీ మరి ఢిల్లీ లెవెల్లో వాళ్ళు మాట్లాడి కంపల్సరీగా పర్మిషన్ వచ్చే విధంగా మరి ప్రెషరైజ్ చేసి మరి ఇక్కడ మెడికల్ కాలేజ్కి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. సో దాని ద్వారా ఇక్కడ అందరు కూడా మీ అందరి కళ ఏదైతే మీరు డాక్టర్ కావాలనేసి అనుకున్నారో సో ఆ కళ నెరవేరడానికి కూడా ఆస్కారం మనకి అవ్వడం జరిగింది. సో ఈ ఆపర్చునిటీని మీరు అందరూ కూడా, సో నేను అదే ఇందాక చెప్పినట్టు చాలా మంది చాలా కష్టపడితే కానీ మనకి పర్మిషన్ రాలేదు. సో దాన్ని మీరు ఒక మంచి ఆపర్చునిటీగా యూటిలైజ్ చేసుకొని చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ సో ప్రిన్సిపల్ గారికి ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. సో ప్రిన్సిపల్ గారు కూడా చాలా కోఆపరేటివ్ ఉన్నారు, చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు, ఆ భవిష్యత్తు ఉండాలనేసి. సో ఏమైనా సమస్యలు ఉంటే కూడా ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకొని రండి. సో మధ్యలో మధ్యలో కూడా నేను కూడా విజిట్ చేస్తూ ఉంటాను, ఏమైనా ఉన్నా కానీ కూడా హైయర్ లెవెల్ నుంచి ఏమైనా చేపియాలన్నా కూడా నాకు చెప్పినా కానీ ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీస్ మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని ఎస్పెషల్లీ పబ్లిక్ సర్వీస్లో సో మనం అన్ని ప్రొఫెషన్స్ చూసుకున్నట్టయితే డాక్టర్ ప్రొఫెషన్ అన్నది కూడా, సో మెడికల్ ప్రొఫెషన్ అన్నది కూడా చాలా నోబుల్ ప్రొఫెషన్ అది. సో అంత మంచి నోబుల్ ప్రొఫెషన్ని మీరు అందరూ కూడా ఎంచుకున్నందుకు మరొకసారి మీరు అందరికీ కూడా సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ బెస్ట్ విషెస్ చెప్తూ, సో ఈ ఆపర్చునిటీ మీరు అందరూ యూటిలైజ్ చేసుకొని సో ఫ్యూచర్లో సొసైటీకి సర్వ్ చేసే విధంగా మంచి డాక్టర్స్ మీరు అందరు కూడా తయారవుతారని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ all the best మరొకసారి. Thank you.
Good afternoon, sir. I'm Sai Chandana from Mahabubnagar. Good afternoon, sir. I'm Mansi from Nizamabad. Good afternoon, sir. Myself Vaishnav Gautami City from Nalgonda.
Okay sir, ready. ఏ వాళ్ళు తీసుకోరు, వాడు ఇచ్చేయాలంతే. Okay sir.
MIM గెలిచింది లాస్ట్ టైం ఏడో పద్దెనిమిది ఏడో ఫస్ట్ ఆంధ్ర టీఆర్ఎస్.